Welcome to SR media. Chittoor జిల్లా సోమలలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి పైన మంత్రి రాంప్రసాద్ మండిపడ్డారు. పాపాలు చేసిన వాళ్ళకి బతకుండగానే భూమి మీద నూకలు చెల్లిపోతాయన్నారు. ఓ కుటుంబం అయితే 3 నెలల క్రితం రౌడీలను వేసుకొని మీసాలు తిప్పుకుంటూ ఇష్టం వచ్చినట్లు తిరిగారని అన్నారు. ప్రజలు ఎదురు తిరిగారు అని తిరుపతిలోని బంగ్లాలో వాళ్ళు దాక్కున్నారన్నారు. ఇక చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఏ ఒక్కరూ రైతులను ఎదిరించే ధైర్యం చేయలేకపోయారన్నారు. అన్యాయం చేస్తే ఎవరు ఊరుకోరని హెచ్చరించారు. ప్రజలకు ఆ కుటుంబం ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఓర్చుకొని ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పారన్నారు.
ఎప్పుడైనా పాపాలు చేసినోనికైతే భూమి మీద బతికుండగానే నూకలు జరుగుతాయి. ఈరోజు ఏ కుటుంబం అయితే కరెక్ట్ 3 నెలల ముందు మీసాలు తిప్పుకుంటా రౌడీలు వెనకాలం చేసుకుని ఈ ప్రాంతాల్లో తిరిగినారు. ఈ రోజు ప్రజలు చెప్పుతో కొడతారని చెప్పి తిరుపతిలో బంగ్లా కట్టుకొని దాయిళ్ళలో దాక్కున్నారంటే మీ అందరూ ఉసురు తగులుతా ఉంది వాళ్ళకు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు అనే పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరికి గుండెకాయలు లేవు రైతుల మీద చేయేసేదానికి. నేను భరోసా ఇస్తున్నా, ఈ ప్రాంతంలోనే పుట్టాను, ఇదే అన్నమయ్య జిల్లా, ఇదే చిత్తూరు అనుకోండి, కడప అనుకోండి, అందరం ఇదే ప్రాంతంలో పుట్టి తిరిగిన వాళ్ళమే. ఇక్కడ ఒక రైతు కంట్లో నీళ్లు వచ్చిన మిగతా అందరికీ ఆ పాపం తగులుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రాజెక్టు కంటిన్యూ చేసేదానికి ఏమటకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళదు. మేము అధికారులతో చర్చిస్తాం. ఎవరైతే ఈ ప్రాజెక్టు కోసం ఆపేదానికి కష్టపడ్డారో వీళ్ళంతా ఉన్నారు పాపం, వీళ్ళందరికీ దండం పెట్టండి. మీరు మాట పెట్టండి, ఒకసారి పెట్టండి వీళ్ళకు. ఎందుకంటే ఈరోజు మన సొంత భూమి ఒక ఎకరా పోతే ఎంఆర్ఓ ఆఫీస్కు పోలేని కాలంలో ఢిల్లీకి పోయి మీ అందరి కోసం పోరాడి ఈ ప్రాజెక్టు నిలబెట్టిన ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులతో మాట్లాడుతా ఉంటే నాకే గర్వంగా ఉంది. ఎందుకంటే మనం ఏదన్నా పోతేనే పట్టించుకోము ఈరోజు. అలాంటిది గ్రామాలు గ్రామాలు 3 గ్రామాలు 1600 ఎకరాలు భూమి పోతా ఉంది. ఇక్కడ మన తాతలు పుట్టారు, మన తండ్రులు, అలాగే మన బిడ్డలు రేపు తిరిగాడే ప్రాంతంలో ఈ ప్రాజెక్టు కడితే మేము ఎక్కడ పోవాలని మీరు అందరూ బాధపడతారు అని చెప్పి వీళ్ళు ప్రభుత్వంతో అలాగే ఆ దుర్మార్గులతో పోరాడి ఈ రోజు మీ అందరికీ ఒక బతుకునిచ్చినారు. ఈ రోజు వరకు వాళ్ళు కొట్లాడింది ఒక ఎత్తు అయితే, ఇంకా నుంచి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం భరోసా ఇస్తాంది మీకు. ఇక్కడ నుంచి పనులు ఎంతలో ఉన్నాయి అంతలోనే ఆగిపోతాయి. ఎవరికైతే రైతులకు భూములు కోల్పోయినారో వాళ్ళకు రెగ్యులర్ చేయించి మళ్ళా మీకు పట్టాలు ఇప్పించేది కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.